ఢిల్లీ ఎర్రకోట పేలుడుకు కుట్ర జరిగిన అల్ఫలా యూనివర్సిటీలో దర్యాప్తు సంస్థల సోదాలు కొనసాగుతున్నాయి. టెర్రర్ డెన్ కు సంబంధించి రోజుకొక కొత్త విషయం వెలుగులోకి వస్తోంది. కార్తో ఆత్మాహుతి దాడికి పాల్పడ్డ ఉమర్ కు యూనివర్సిటీలో చాలా మంది సహకరించినట్టుగా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. యూనివర్సిటీ ల్యాబ్ నుండి కెమికల్స్ మాయం కావడం వెనుక వీళ్ల హస్తం ఉన్నట్టు అనుమానిస్తున్నారు. ఉమర్తో టచ్ లో ఉన్న పది మంది అల్ఫలా యూనివర్సిటీ సిబ్బంది ఆచూకీ చిక్కడం లేదు. పేలుడు జరిగిన నవంబర్ పదవ తేదీ నుండి వాళ్ల ఫోన్లు స్విచ్ ఆఫ్ లో ఉన్నాయి. చాలా మంది అల్ఫలా సిబ్బంది తమ సోషల్ మీడియా ఖాతాలను డిలీట్ చేశారు. అల్ఫలా యూనివర్సిటీ ఉగ్ర సంబంధాలపై ఫరీదాబాద్ పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. దౌజ్ గ్రామంలో సోదాలు కొనసాగుతున్నాయి. అల్ఫలా కాలేజ్ కు అతి సమీపంలో దౌజ్ గ్రామం ఉన్నట్టుగా గుర్తించారు. షాప్లను, అనుమానితులను క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు పోలీసులు. ఢిల్లీ బ్లాస్ట్ ఘటనపై పోలీసుల సోదాలు కొనసాగుతున్న ఈ సెర్చ్ ఆపరేషన్ లో మహిళా పోలీసులు కూడా పాల్గొన్నారు. నవంబర్ పది నుండి అజ్ఞాతంలో అనేక మంది అధ్యాపక సిబ్బంది ఉన్నట్టుగా తేల్చారు. పలువురి బ్యాంక్ ఖాతాలు ఫ్రీజ్ చేశారు పోలీసులు. నిధులు, కాల్ లాగ్స్, అలాగే చాటింగ్ హిస్టరీపై దర్యాప్తును ముమ్మరం చేశారు. ఇక విచారణలో పొంతన లేని సమాధానం చెప్తున్నారు యూనివర్సిటీ సిబ్బంది. ఇప్పటికే సోషల్ మీడియా ఖాతాలు డిలీట్ చేశారు. అనుమానితుల Facebook, Instagram, X profile delete చేసి మొబైల్ స్విచ్ ఆఫ్ చేశారు. ఉగ్రదాడి కుట్రలో అనేక మంది వ్యక్తుల పాత్రపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఢిల్లీ పేలుడు కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడులోనే ఢిల్లీ సహా అనేక నగరాల్లో పేలుళ్లకు కుట్ర పన్నినట్టు ఒప్పుకున్నాడు ఉగ్రవాది ముజమ్మిల్. రెండేళ్లుగా పేలుడు పదార్థాలు సేకరిస్తున్నారు ఈ ఉగ్రవాదులు. అమోనియం నైట్రేట్, యూరియా కొనుగోలు చేశాడు ముజమ్మిల్. గురుగ్రామ్, నుహ్ నుండి ఇరవై ఆరు క్వింటాళ్ల ఎన్పీకే ఎరువులను కొనుగోలు చేశాడు. ఎరువులను పేలుడు పదార్థాలుగా ఉమర్ మార్చినట్టు దర్యాప్తులో తేలింది. మూడు లక్షలకు ఎన్పీకే ఎరువులను కొనుగోలు చేశాడు Muzammil. Bureau chief Gopikrishna live లోనే సిద్ధంగా ఉన్నారు దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తో. సో టెర్రర్ డెన్ గా మారిన ఈ యూనివర్సిటీలో ఇంకా ఎటువంటి సంచలనాలు బయటకు వస్తూ ఉన్నాయి గోపి? అలాగే ఈ కేసుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఏంటి?
ఎస్, అల్ఫలా యూనివర్సిటీలో ఈ ముఖ్యంగా ఢిల్లీ కారు పేలుడు ఘటనకు సంబంధించి ఇప్పటికే ఆరుగురిని అరెస్ట్ చేసి ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. ఆ ఇన్వెస్టిగేషన్ ఆధారంగా అల్ఫలా యూనివర్సిటీలో ప్రస్తుతం సెర్చ్ ఆపరేషన్స్ అనేవి కొనసాగుతున్నాయి. ప్రధానంగా డాక్టర్ ఉమర్ ఎవరైతే కారు పేలుడులో ఆత్మాహుతి దాడికి పాల్పడ్డారో సో అతనితో సంబంధం ఉన్న సుమారు పది మందికి పైగా వైద్య సిబ్బందికి సంబంధించి ముఖ్యంగా అక్కడ అధ్యాపక సిబ్బందిగా వీళ్ళు ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లుగా పనిచేస్తున్నారు. సో వీరి ఆచూకీ కనబడకుండా పోయింది. నవంబర్ పదవ తేదీన ఎర్రకోట వద్ద పేలుడు జరిగిన నాటి నుంచి కూడా వీళ్ళ ఫోన్స్ స్విచ్ ఆఫ్లో ఉన్నాయి. అలాగే వీళ్ళకి సంబంధించిన ట్విట్టర్, ఎక్స్ ఖాతాలు, అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వీరికి సంబంధించిన ఖాతాలన్నీ కూడా డిలీట్ చేశారు. ఫోన్లకు అందుబాటులో లేరు. ఈ నేపథ్యంలో రెండు లక్షల ఖాతాలకు ముఖ్యంగా ఎవరైతే అనుమానితులు ఉన్నారో వారి ఖాతాల్లో రెండు లక్షలకు పైగా నగదుందో ఆ అకౌంట్స్ అన్నింటినీ కూడా ప్రస్తుతం పోలీసులు ఫ్రీజ్ చేయడం జరిగింది. అలాగే ఈ అల్ఫలా యూనివర్సిటీ ల్యాబ్స్ నుంచి ముఖ్యంగా కొన్ని పరికరాలు మిస్ అయినట్లుగా కూడా అధికారులు తమ దర్యాప్తులో గుర్తించడం జరిగింది. ఏదైతే అమో ఇటు అమోనియం నైట్రేట్ అలాగే పేలుడు పదార్థాలను తయారు చేయడానికి ముఖ్యంగా విద్యార్థులకు వై వైద్య విద్యను బోధిస్తున్నామని, అలాగే ల్యాబ్ ప్రాక్టికల్ చేయిస్తున్నామని చెప్పి అల్ఫలా యూనివర్సిటీ ల్యాబ్స్ నుంచి కొన్ని కెమికల్స్ని, రసాయనాలని, అలాగే గాజు సామాన్లని, ఇటు టెస్టింగ్కి ఉపయోగపడే పరికరాలని వీటన్నిటిని కూడా బ్యాగుల్లో వీరు వైద్యులు తీసుకెళ్ళినట్లుగా గుర్తించడం జరిగింది. సో ఏ కెమికల్స్ని ల్యాబ్స్ నుంచి తీసుకెళ్లారు, ఎక్కడ ముఖ్యంగా వీరికి ఎవరు సహకరిస్తూ ఉన్నారు పేలుడు పదార్థాలు తయారు చేయడానికి, ఎవరికి ప్రావీణ్యం ఉంది అన్న కోణంలో ప్రస్తుతం ఎన్ఐఏ కస్టడీలో ఉన్న ఆరుగురిని కూడా ప్రస్తుతం ఎన్ఐఏ ప్రస్తుతం ప్రశ్నిస్తుంది. దీని వెనుక జైషే మహమ్మద్ అలాగే అన్సర్ గజ్వతుల్ హింద్ ఈ ఉగ్రవాద సంస్థలు ఉన్నట్లు ప్రాథమికంగా ధృవీకరించడం జరిగింది. అలాగే కస్టడీలో అనేక విషయాల్ని ఇటు డాక్టర్ ముజమ్మిల్ అలాగే Shaheen ఇటువంటి వైద్యులు ఒప్పుకుంటున్న పరిస్థితి కూడా ఉంది.
Right.
రెండు వేల ఇరవై మూడు నుంచి అంటే రెండేళ్ల క్రితం నుంచే పేలుళ్లకు మేము ప్లాన్ చేస్తున్నాం, దానికి కావాల్సిన పేలుడు పదార్థాలని, రిమోట్లని, అలాగే ఆయుధాలని వీటన్నింటినీ కూడా సమకూర్చుకున్నాం.
Yes.
వీరి దీనికి కాను వారంతటి వారుగానే కొంత ఫండ్ని రేజ్ చేసి ఇటు వీటి కోసం కావాల్సిన యూరియా, ఎన్పీకేని, అలాగే పేలుడు సామాగ్రి వీటన్నింటినీ కొనుగోలు చేశామన్న విషయాలను కూడా దర్యాప్తులో వెల్లడిస్తున్న పరిస్థితి ఉంది. సో ఇంకా అనుమానితులు ఎవరైతే ప్రస్తుతం అదృశ్యమయ్యారో, స్లీపర్ సెల్స్గా ఉన్నవారు, సో వారి కోసం వేట కొనసాగుతుంది. అలాగే వీరు చెప్తున్న ఆధారాల ప్రకారం ప్రస్తుతం ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్ కూడా ముమ్మరంగా కొనసాగుతుంది.
Right.
అల్ఫలాకి ఉగ్ర సంస్థలకు ఉన్న లింకులు, అలాగే వీళ్ళకి ఎక్కడి నుంచి ఫండింగ్ వస్తుంది, అన్ని కోణాల్లో కూడా ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ అనేది ముమ్మరంగా సాగుతోంది.